ప్రతి తల్లికి బిడ్డను ప్రసవించడం ఒక అద్భుతమైన అనుభూతి. బిడ్డను ఆశిస్తున్నప్పుడు కాబోయే తల్లిదండ్రులకు అత్యంత ఉత్తేజకరమైన ప్రశ్నలలో ఒకటి వారికి మగపిల్లాడా లేదా ఆడపిల్ల అని ఉంటుంది. అయితే కొంతమంది ప్రజలు కొన్ని అంశాల ఆధారంగా తమకు తామే పుట్టబోయేది అమ్మాయో అబ్బాయో అని రకరకాలుగా ఊహించుకుంటారు. హార్ట్ బీట్ రేట్ నిమిషానికి 140 బీట్స్ కంటే ఎక్కువగా ఉంటే అమ్మాయి అని, తక్కువైతే అబ్బాయి అని నిర్ధారణ చేసుకుంటారు. పొట్ట పైకి ఉంటే అమ్మాయి అని, పొట్ట కిందికి ఉంటే అబ్బాయి అని ఇలా రకరకాలుగా ఊహించుకుంటారు. అయితే ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందో ఈ అంశాలపై వరంగల్కు చెందిన గైనకాలజిస్ట్ డాక్టర్ రమ్య వివరించారు. హార్ట్ బీట్ రేట్, పొట్ట ఆకారాన్ని బట్టి కడుపులో పెరుగుతున్నది అమ్మాయా లేక అబ్బాయా అని తెలుసుకోలేమని ఆమె స్పష్టం చేశారు. బిడ్డే గుండె చప్పుడు బట్టి లింగ నిర్ధారణ చేయలేమని తేల్చారు. ప్రెగ్నెన్సీలో బిడ్డ లింగ నిర్ధారణకు గుండె చప్పుడుకు ఎలాంటి సంబంధం లేదన్నారు. ఇవన్నీ పూర్తిగా అవాస్తవమని కొట్టిపారేశారు.
చాలా మంది ప్రెగ్నెన్సీలో బేబీ బాయా, గర్లా అని తెలుసుకోవడానికి కొన్ని కొన్ని చూసుకుని అది baby boy or girl decide చేసుకోవడం ఉంటుంది అనుకుంటారు. సో అవి ఏంటంటే మెయిన్గా బేబీ మదర్ ప్రెగ్నెంట్ మామ్ పొట్ట షేప్ని బట్టి గర్లా బాయా అని అనుకోవడం, లేదంటే బేబీ హార్ట్ బీట్ 110 కన్నా తక్కువ ఉంటే ఒక ఫిమేల్ బేబీ అని, 160 కన్నా ఎక్కువ ఉంటే మేల్ బేబీ అనుకోవడం, ఇట్లాంటివన్నీ ఉంటాయి. ఇవన్నీ అపోహలు మాత్రమే. బేబీ జెండర్ అనేది జెనెటిక్స్ ద్వారానే డిటర్మైన్ ఉంటుంది. అంతేగాని మనం షేప్ని చూసి కలర్తో కానీ లేదంటే ఇటువంటి హార్ట్ బీట్స్తో కానీ బేబీ జెండర్ అనేది మనం డిసైడ్ చేయలేము.
పిండం హార్ట్ బీట్ అనేది వారి కదలికలు, గర్భధారణ దశ మరియు తల్లి ఆరోగ్యంపై ఆధారపడి ఉంటుంది, కానీ లింగంపై కాదు. హార్ట్ రేట్ ఎంత ఉన్నా బిడ్డ ఆరోగ్యంగా ఉండడమే ముఖ్యం. సాధారణంగా శిశు హృదయం స్పందన రేటు నిమిషానికి 120 మరియు 160 బీట్ల మధ్య ఉంటుంది.